narasimha jayanti ప్రత్యేకమైన శ్రీ లక్ష్మీ నరసింహ కళ్యాణం ఆన్లైన్లో శ్రీరంగం శ్రీ క్షేత్రంలో, మే ఇరవై ఒకటి మరియు ఇరవై రెండు తేదీలలో పాల్గొనండి మరియు వివాహానికి సంబంధించిన అన్ని సమస్యలను పరిష్కరించేందుకు lakshmi narasimha swamy ఆశీస్సులు పొందండి. sri lakshmi narasimha కళ్యాణం అన్ని రకాల సమస్యలు, ముఖ్యంగా వివాహానికి సంబంధించిన సమస్యల నుండి ప్రదర్శకులు మరియు కుటుంబ సభ్యులకు ఉపశమనం కలిగిస్తుందని నమ్ముతారు. వివాహానికి తగిన సరిపోలిక కోసం పోరాడుతున్న పురుషులు మరియు మహిళలు, వివాహం చేసుకుని సమస్యలతో పోరాడుతున్న వారు, జీవిత భాగస్వామితో అపార్థాలు ఉన్నవారు మరియు సంతానం లేని జంటలు, అత్యంత ప్రతిష్టాత్మకమైన narasimha swamy కళ్యాణోత్సవంలో పాల్గొనండి లేదా ప్రదర్శించండి. మరిన్ని వివరాలను తెలుసుకోవడానికి దయచేసి ప్యూర్ ప్రేయర్ వెబ్సైట్ను సందర్శించండి లేదా దిగువ పేర్కొన్న నంబర్లకు మాకు కాల్ చేయండి.